C M R Jewellery Nellore Kanakamahal సెంటర్లో ఏమేమి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయో చూసేద్దాం.
ఇది వచ్చేసి విక్టోరియా జ్యువెలరీ అండి.
Victoria jewellery.
Victoria with antique fusion collection.
Okay, so ఈ ఈ ఈ సెట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మధ్యలో డైమండ్స్ వచ్చేసి ఎలానో యూనిక్ కలెక్షన్ లాగా అనిపిస్తుంది. సో దీని గురించి ఏమైనా interesting topic?
మేడం ఇది ఇప్పుడు విక్టోరియా జ్యువెలరీ అనేసి కొద్దిగా స్పెషల్గా ట్రెండింగ్లో ఉందండి.
Wow
దాన్ని తీసుకొచ్చి యాంటిక్లో ఫ్యూజన్ చేసి కొద్దిగా డిజైనర్గా చేశారనమాట.
wow
ఇది వచ్చేసి మీకు ఇదంతా కింద పార్ట్ అంతా కూడా విక్టోరియా జ్యువెలరీ వస్తుంది. ఈ కింద పార్ట్ అంతా కూడా విక్టోరియా జ్యువెలరీ వస్తుంది.
ఓకే
ఇదంతా కూడా మళ్ళీ యాంటిక్లో అనమాట. రెండు మిక్సింగ్ అనమాట. మిక్సింగ్ అనేది ఫ్యూజన్గా కొత్త డిజైన్ ఏర్పడింది అనమాట.
ఓకే
ఇది స్పెషల్ ఇప్పుడు ట్రెండింగ్.
ఓకే సో పైన చిన్న సెట్ ఏంటి?
ఇది వచ్చేసి యాంటికే అండి. ఇది ఇది యాంటిక్ వచ్చేసి బ్రైడల్ యాంటిక్.
Okay,
ఇది ఇది వచ్చేసి మండపంలో అమ్మవారు కూర్చొని ఉన్నట్టుగా ఉంది.
bridal and ఓకే
దీనికి కూడా కింద బీడ్స్ కానీ కొద్దిగా యూనిక్గా ఇచ్చారనమాట.
ఓకే సో రెండిటివి gold gold వెయిట్ ఎంత ఉంటుంది?
ఇది పైది వచ్చి థర్టీ గ్రామ్స్ అండి, కింద వచ్చేసి sixty four grams only.
ఓకే, wow, okay.
ఇది ఇది వచ్చేసి మీకు విక్టోరియాలో తక్కువ వెయిట్లో రావడం అనేది చాలా రేర్ అనమాట.
So okay,
sixty four గ్రామ్స్కే ఇంత పెద్ద హారం అనేది మీకు లైట్ వెయిట్లో వచ్చేస్తుంది.
wow, okay. So ఈ gold షాప్స్లో ఎక్కువ స్కీమ్స్ ఉంటాయి, వాళ్ళు లైక్ మంత్లీ మంత్లీ కట్టుకొని మనం gold తర్వాత తీసుకోవచ్చు అనేదో విన్నాను. సో మీ దగ్గర కూడా అలాంటి స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా?
అవునండి, ఉందండి. మన దగ్గర కూడా స్కీమ్ ఉంది.
ఓకే,
మన జ్యువెలరీ వచ్చి స్వర్ణధార అని చెప్పేసి స్వర్ణధార అని చెప్పేసి మన gold స్కీమ్ అండి.
Swarnadhara. Okay ఓకే
ఇది వచ్చేసి మీకు every month eleven months scheme అండి.
ఓకే
ఎవ్రీ మంత్ మీరు ఒక అమౌంట్ అనుకోండి, సపోజ్ ఒక టెన్ థౌసండ్ అనుకున్నారు, ఎవ్రీ మంత్ టెన్ థౌసండ్ కట్టుకోవాలి. మీరు ఏ రోజు కడతారో ఆ రోజు రేట్ లెక్కన every month gold rate fix అయ్యి మీ అకౌంట్లో యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది.
ఓకే,
ఆఫ్టర్ లెవెన్ మంత్స్ మీ అకౌంట్లో ఎంత వెయిట్ ఉందో దానికి వితౌట్ వేస్టేజ్ తీసుకోవచ్చు.
wow, okay. So ఈ చైన్ గురించి ఏమైనా చెప్తారా?
మేడం ఇది వచ్చేసి మీకు సెమీ యాంటిక్ వస్తుంది.
సెమీ యాంటిక్.
ఇది అంతా కూడా మీకు హ్యాండ్ క్రాఫ్టెడే వస్తుందండి. సేమ్ అమ్మవారు కానీ అంతా కూడా సేమ్ హ్యాండ్ క్రాఫ్టెడ్ వస్తుంది అనమాట.
ఓకే okay,
ఇది ఏంటంటే కొద్దిగా మీకు ఎల్లోయిష్ ఎక్కువ అనమాట. ఎల్లో gold అంటారు కదా, అప్పుడు షైనింగ్గా ఉంటుంది అనమాట.
షైనింగ్గా ఉంటుంది. ఓకే
ఇది స్టోన్స్ కూడా అంతా కూడా ప్రీషియస్ వాడతారు. కెంపులు పచ్చలు కానీ ఇదంతా కూడా ముత్యాలు కానీ బసరా ముత్యాలు అన్నీ వస్తాయి అనమాట.
ఓకే
షేప్లెస్ ముత్యాలు, బసరా ఒరిజినల్ ముత్యాలు అనమాట ఇవన్నీ.
ఓకే
ఇవంతా కూడా మీకు సారీ యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. బ్రైడ్స్ కూడా చాలా ఇష్టపడతారు అనమాట. అంటే కొందరు యాంటిక్ జ్యువెలరీ నచ్చను నచ్చనోళ్ళు ఇది అంతే అండి.
okay, simple bridal look. ఓకే,
యాంటిక్ జ్యువెలరీ అవాయిడ్ చేసే వాళ్ళకి ఇది బాగుంటుంది.
wow, okay.
ఇది ఆప్షన్ అనమాట. ఇది
So gold gold weight ఎంత ఉంటుంది దీనికి రెండిటికి?
ఇది వచ్చేసి మీకు gold వెయిట్ వచ్చేసి సెవెంటీ త్రీ గ్రామ్స్ టోటల్ ఉందండి. స్టోన్ వెయిట్ తీసేస్తే సిక్స్టీ టూ గ్రామ్స్ వస్తుంది.
ఓకే, పైనది?
ఇప్పుడు పైన వచ్చేసి ఫార్టీ త్రీ గ్రామ్స్ అండి. స్టోన్ వెయిట్ తీసేస్తే థర్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది.
సో నెక్స్ట్ సెట్ ఏంటో చూసేద్దాం.
అలాగే.
సో అమ్మవారిది అప్పటి నుంచి చూస్తున్నాము, బట్ ఇది కూడా కొంచెం I mean కొంచెం డిఫరెంట్ గా ఉంది. అన్నిట్లో అమ్మవారు కనిపిస్తున్నారు కానీ దీంట్లో మొత్తం అమ్మవారే కనిపిస్తున్నారు.
అవును అవునండి.
సో దీని గురించి ఏమైనా చెప్తారా?
అంటే ఎక్కువ ట్రెడిషనల్ అంటే అమ్మవారే వస్తుంది మేడం.
అవును,
మోస్ట్లీ అమ్మవారు లేకుండా హారం అనేది, నెక్లెస్ అనేది యాంటిక్లో కానీ ట్రెడిషనల్ జ్యువెలరీలో కానీ ఇంపాసిబుల్ అనమాట.
ఉండదు. ఓకే,
సో ఇప్పుడు అంతా కూడా ఎక్కువ అమ్మవారినే ఇష్టపడుతున్నారు, అ- అయ్యే కోరుకుంటున్నారు.
అవును.
సో అందులోనూ లైట్ వెయిట్ వచ్చేది అమ్మవారిదే వస్తుంది అనమాట.
వావ్.
మీకు ఈ యాంటిక్ జ్యువెలరీ అంతా ఇంత లైట్ వెయిట్ రావడానికి అమ్మవారు అయితేనే వస్తుంది అనమాట.
సో లైట్ వెయిట్ అంటున్నారు. సో ఈ దీంట్లో gold ఎంత వరకు ఉంటుంది మనకి?
మేడం, ఇది దీనిలో వచ్చి fifty one gram only gold.
Oh wow, okay.
మీకు చూడండి, దూరం నుంచి చూడడానికి కానీ పది సవర్ హెవీగా అనిపిస్తుంది అనమాట.
హెవీగా అనిపిస్తుంది. అవును
ఎయిటీ గ్రామ్స్ హారం ఉన్నట్టుగా ఉంటుంది, బట్ కేవలం ఫిఫ్టీ గ్రామ్సే వస్తుంది.
అవును. ఓకే,
పైన నెక్లెస్ కూడా మీకు థర్టీ గ్రామ్స్ వస్తుంది అనమాట.
wow. So next set ఏంటో చూసేద్దాం.
చూద్దాం.
సో ఇది కూడా విక్టోరియా డిజైన్ లో కనిపిస్తుంది మనకి.
అవునండి
పైనది కాజుల పేరులా కనిపిస్తుంది. సో దీని గురించి ఏమైనా డిఫరెంట్ గా చెప్తారా?
మేడం, ఇది స్పెషల్ పైనాపిల్ డిజైన్ అండి విక్టోరియాలో.
ఓకే.
ఇవన్నీ పైనాపిల్స్ పైనాపిల్స్ లాగా ఉన్నాయి కదా,
ఓ ఓకే.
డిఫరెంట్గా ఉంటుంది.
ఆహా.
ఇది విక్టోరియాలో స్పెషల్ కాన్సెప్ట్ అండి.
ఓకే
ఈ విక్టోరియా అంతా కూడా ఈ స్టోన్స్ అంతా కూడా కుందన్ వర్క్తో వచ్చి వస్తుంది అనమాట.
ఓకే
సో గ్రాండ్గా రిచ్గా ఉంటుంది. దీనిలో ఏంటంటే అమ్మవారు లేకుండా చేయించాము. అమ్మవారితో వచ్చేది కూడా ఉంది, అమ్మవారు లేకుండా కూడా ఉంది. అమ్మవారితో వచ్చేది సేల్ అయిపోయింది.
ఓకే
ఆ, ఇది వచ్చేసి అమ్మవారు లేకుండా ఉండేది.
ఓకే.
సో డిఫరెంట్ యూనిక్గా ఉంటుంది, గ్రాండ్ రిచ్గా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చేసి మనకి hundred grams only.
Oh so పైనది కాజుల పేరు.
పైనది ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ అండి.
ఓకే, అది కాజుల పేరేనా? లైక్ అలా కనిపిస్తుంది, చాలా యూనిక్ గా ఉంది అని అనిపించింది నాకు.
ఆ, అంటే మీకు అమ్మవారు కాసుల పేరు లాగా వచ్చింది, కొంచెం డిఫరెంట్ డిజైన్ అనమాట, డిజైన్ డిజైనర్ పీస్ అనమాట.
ఓకే, కాకపోతే అది మ్యాట్ లుక్ లో కాజుల పేరు లాగా ఎంత లైక్ అది చూస్తుంటే ఒక కైండ్ ఆఫ్ పీస్ఫుల్ పీస్ఫుల్ గా అనిపిస్తుంది.
అవును మేడం, అవును. అదే అది లుక్, ఆ డిజైన్ అంతా కూడా ఆ కాన్సెప్ట్ అంతా ఆ- ఆ టైపే వస్తుంది అనమాట.
సో ఓకే,
ఇది పెట్టుకుంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును.
రిచ్నెస్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది అది.
ఓకే
ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, బ్రైడ్స్ కైనా బాగుంటుంది, చిన్న చిన్న వాళ్ళకైనా బాగుంటుంది అనమాట.
ఓకే. సో నెక్స్ట్ సెట్ ఏంటో చూసేద్దాం.
అలాగే.
చూసారు కదా, ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మరింత డీటెయిల్స్ తెలుసుకోండి. And thank you for watching. Bye bye.